విద్యార్థులందరికీ శుభాభినందనలు. ఉన్న సమయం చాలా తక్కువగా ఉంది. ఎస్జిటికి అయితే ఇప్పుడు మీకు 15 రోజులు కనిపిస్తుంది, రమారమగా ఒక రోజు అటు ఇటు. అదే స్కూల్ అసిస్టెంట్కి అయితే ఒక 30 డేస్ కనిపిస్తుంది. మరి ఈ రోజుల్లో ఏ సబ్జెక్టుల పైన మనం ఫోకస్ పెడితే ఎక్కువ మార్కులు గెయిన్ చేయడానికి అవకాశం ఉంది, ఏ సబ్జెక్టుల పైన ఎక్కువ ఫోకస్ పెడితే ఎక్కువ సమయం వృధా అవకాశం ఉంది, అయిపోవడానికి అవకాశం ఉంది అనేటటువంటి విషయాన్ని మీకు గైడ్ చేస్తూ ఈరోజు ట్రై మెథడ్లో, ఎస్జిటిలో ఉండేటువంటి ట్రై మెథడ్లో ఎక్కువ మార్కులు పొందాలంటే మీరు ఏం చేయాలా, దేనిపైన గణాంకాలు వేసుకుంటే ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది, అన్ని సబ్జెక్టుల కల్లా ఎక్కువ మార్కులు దీంట్లో ఉంది కాబట్టి దీనిపైన ఫోకస్ చేసేటటువంటి విషయాన్ని గమనించేటటువంటి ప్రయత్నం చేస్తాను. స్కూల్ అసిస్టెంట్లు కూడా ఏ సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయాలనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు చాలా నీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విద్యార్థులారా, మొదటిసారిగా మన ఛానల్ చూసేటట్టుగైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి Tirupati Sri Pragna studies app download చేసుకోండి. యాప్లో మీకు ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటువంటి విషయాలు అప్డేట్ ఇస్తూ అతి ముఖ్యంగా బాగా గుర్తుపెట్టుకోండి, ఉచితంగా ఇచ్చినట్లే పేరుకు మాత్రమే 99 రూపాయలు అనేటటువంటి పేరుతో అతి ముఖ్యంగా ఇచ్చినట్లే సైకాలజీ, అదే రకంగా విద్యా దృక్పథాలు ఎస్జిటికి అసిస్టెంట్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది. అదే మీకు ఎస్జిటీలో అయితే 4కు 4 మార్కులు, స్కూల్ అసిస్టెంట్లు అయితే 5కు 5 మార్కులు, అదే మీకు ఎస్జిటీలో అయితే 8కి 8 మార్కులు సైకాలజీలో కూడా తెచ్చే విధంగా 99 రూపాయలకి 3 కోర్సులు వేరు వేరుగా ఇస్తున్నాం. అది ఒకటి సైకాలజీ, రెండోది పిఐఈ విద్యా దృక్పథాలు, మూడోది ట్రై మెథడ్స్. ఈ మూడు కూడా చాలా కీలకమైన పాత్ర మీకు పోషిస్తాయి. అది మీకు అందిస్తున్న మీ మిత్రులందరికీ కూడా తెలియజేయండి. నేను ఇచ్చేటటువంటి ఈ 99 రూపాయలు కూడా ఎందుకోసం అంటే మీకు బాధ్యత ఉండడం కోసమే. ఎందుకంటే 999 రూపాయలు పెట్టాల్సిన కోర్సు నేనే చెప్పిన కోర్సు మీకు సైకాలజీ విద్యా దృక్పథాలు ఇస్తున్నానంటే ఉపయోగించుకోండి. అదే రకంగా మనకు TET DSC కి సంబంధించినటువంటి మనకు ఆఫ్లైన్ ఆన్లైన్లో మెటీరియల్తో పాటు ఉచితంగా ముస్లిం మరియు బీసీసీ విద్యార్థులకు అందిస్తున్నాం. ఈ విషయం కూడా అందరికీ తెలియపరచండి. ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే DSC కి ఈ టైంలో మీరు ఏం చేయాలి ఒకసారి గమనిస్తాం. ఎందుకంటే ఏ సబ్జెక్ట్ పైన మనం ఫోకస్ చేస్తే ఎక్కువ మార్కులు పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని తెలుసుకుంటూ ట్రై మెథడ్లో మనకు 24 మార్కులు ఉన్నాయి. ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఈ 24 మార్కులు అనేటువంటిది మేజర్ టాపిక్గా ట్రై మెథడ్ అయింది. ఇప్పుడు మీరు దేనిపైన ఫోకస్ చేయాలా సాధారణంగా గమనించండి. ఎస్జిటి వాళ్ళైతే సాధారణంగా మేజర్ టాపిక్ అయినటువంటి ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ తీసుకోవచ్చు, psychology, tri method, PIE, Telugu, English, maths పైన మనం ఫోకస్ చేయాలి. స్కూల్ అసిస్టెంట్లు అయితే కంటెంట్ని బేరీజ్ వేసుకుంటూ ఖచ్చితంగా సైకాలజీ, విద్యా దృక్పథాలపైన ఫోకస్ చేయాలి. ఎందుకోసం అంటే కంటెంట్ అనేటువంటి అమూలాగ్రం చదవాలి. ఈ రెండు సైకాలజీ, విద్యా దృక్పథాలు అయితే మీరు లిమిటెడ్ టాపిక్ మాత్రమే చదవాల్సి వస్తుంది. అదే రకంగా మీకు కూడా నేను ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కూడా ఇప్పుడు మెయిన్గా ఏదైతే ఫోకస్ చేస్తే ఎక్కువ మార్కులు వస్తుందో వాటినే వీడియో కోర్సు లాగా క్రియేట్ చేయడం జరిగింది. ఈ PSYCHOLOGY విద్యా దృక్పథాలను 99 రూపాయలకి ఇచ్చే అవకాశం ఎందుకు ఇస్తున్నానంటే మీకు అందరికీ చేరాలి, చివరిలో ఉండేటువంటి విద్యార్థులు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, సమయం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. మరి ట్రై మెథడ్లోకి వచ్చినట్లయితే మేజర్గా 8 టాపిక్లను గతంలో వచ్చినటువంటి ప్రీవియస్ పేపర్లన్నింటినీ స్టడీ చేస్తే 8 యూనిట్లను మనం బయట తీసాం. చాలా కసరత్తు చేసాం దీనికోసం. ప్రీవియస్ పేపర్లన్నీ ముందే పెట్టుకున్నాం. ఈ కొత్త సబ్జెక్టులో ఉండేటువంటి అంశాలన్నీ కసరత్తు చేసి ప్రీవియస్ పేపర్లను గమనించి మనం ఇప్పటికీ ఈనాడుకి కొన్ని వేల ప్రశ్న పత్రాలు తయారు చేస్తాం. ఆ అనుభవంతో, ఈ ప్రశ్న పత్రాలు రాసిచ్చినట్టు అనుభవంతో ఒక మార్కు అటు ఇటు ఉండేటట్లుగా శాస్త్రీయతగా దీన్ని మనం 24 మార్కులకు ఒక్క సబ్జెక్టులో ఒక మెథడాలజీలో ఎన్ని మార్కులు వస్తాయి, 3 మెథడాలజీల్లో ఎన్ని మార్కులు వస్తాయి అనేటువంటి అంశాన్ని మీకు చాలా కీలంకుషంగా వివరించాను. దీనిపైన ఫోకస్ చేయండి చాలు. ఈ దీంతో పాటు మనకి ట్రై మెథడ్లో ఉండేటటువంటి ఫుల్ వీడియో కోర్స్, ఎందుకంటే EXAMS ఇప్పుడు మీరు ఆ తర్వాత మనం క్యాలిక్యులేట్ చేసుకుందాం. ఇప్పుడు ఫుల్ వీడియో కోర్సు మీకు 99 రూపాయలకే అందిస్తున్నాను, ఎందుకంటే అందరికీ చేరాలి కాబట్టి. ఈ సమయంలో దీన్ని గుర్తుపెట్టుకో, 24 బిట్లు వస్తున్నాయి. 24 బిట్లు వస్తున్నాయి అంటే దాదాపుగా 12 మార్కులు కదా. 12 మార్కులు ఒక్క మెథడాలజీ చదివినా కూడా మీ తరపు రిలేట్ అవుతుంది. దీంతో పాటు ఇది కాకుండా TELUGU మెథడాలజీ 6, ఇంగ్లీష్ మెథడాలజీ 6 ఉంది. మెథడాలజీల కింద ఫేమస్గా ఈసారి ఎక్కువగా అవకాశం ఇచ్చారు కాబట్టి చాలా జాగ్రత్తగా గుర్తించుకుని మన ప్రయత్నం అయితే మనం చేద్దాం. మరి స్వభావం, గణిత స్వభావం తీసుకోవచ్చు, విజ్ఞాన శాస్త్ర స్వభావం తీసుకోవచ్చు, సాంఘిక శాస్త్ర స్వభావం తీసుకోండి, ఒక బిట్ వచ్చే మార్గం ఉంది. దీంట్లో నిర్వచనాలు కూడా కొన్ని సందర్భాలు అడుగుతున్నాడు. అది కూడా షార్ట్ టర్మ్లో ఉండేటట్లుగా గుర్తు చేసుకుంటే ఒక మెథడాలజీలు అయితే 1 మార్కు, 3 మెథడాలజీలు అయితే 3 మార్కులు లేదా 2 మార్కులు రావడానికి అవకాశం ఉంది. మరోది బోధనా ఉద్దేశాలు, లక్ష్యాలు, అదే కాకుండా విద్యా ప్రమాణాలు. ఈ విద్యా ప్రమాణాలు దీనిపైన ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఫోకస్ జరుగుతుంది. దీంట్లో ఖచ్చితంగా 1 లేదా 2 బిట్లు ఇస్తున్నాడు, 1 లేదా 2 బిట్లు ఇస్తున్నాడు. అదే రకంగా ఎందుకంటే ఒక టాపిక్లో మనం ఒక మెథడాలజీని తీసుకుంటే అది మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు. అదే రకంగా మనకు మూడిట్లో కానీ కలిపితే 5 నుంచి 6 బిట్లు రావడానికి ఛాన్స్ ఉంది. ఈ 5 నుంచి 6 బిట్లు రావడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఈ అవకాశం చూడండి. ఒక టాపిక్ మ్యాథ్స్ చదువుకున్న సైన్స్ సోషల్లో అడ్జస్ట్ అవ్వచ్చు. కొన్ని కొన్ని అంశాలు మనం వేరైనా కూడా మిగతాంతా కూడా కామన్గానే కనిపిస్తుంటుంది. మనం సాధారణంగా మెథడాలజీలో మనం ఇచ్చే నోట్స్లో కానీ మనం ఇచ్చే మెథడాలజీలో కానీ అద్భుతంగా మనం కవర్ చేసాం. ఎందుకంటే స్టాండర్డ్ బుక్స్ ఇచ్చాం మీకు అందరికీ, స్టాండర్డ్ పరీక్షలు పెట్టాం. ఆ వీడియోస్ కూడా మీకు అందరికీ చేరాలన్న ఉద్దేశంతోనే 99 రూపాయలకి మీకు ఇస్తున్నాం. దాంతోపాటు బోధనా పద్ధతులు మూడోది మనం రాసాం. ఇందులో కూడా 1 లేదా 2 బిట్లు మనకు వస్తాయి ఒక అంశంలో నుంచి తీసుకుంటే. టోటల్గా మూడిట్లో కలిపి 5 లేదా 6 బిట్లు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి దాన్ని మనం క్యాచ్ చేసుకోవాలి, బాగా ఉపయోగించేటట్లుగా చూసుకోవాలి. అదే రకంగా బోధనోపకరణాలు అన్నాం. TLM teaching learning మెటీరియల్లో ఒక బిట్ గన్ షాట్ వస్తుంది. మెథడాలజీలోనే నువ్వు ఈజీగా మార్కులు పొందాలి అనుకుంటే ఈజీగా మార్కులు పొందాలనుకుంటే ఇది చాలా కీలకంగా పనిచేస్తుంది మీకు. ఇది మీరు కానీ గమనించినట్లయితే 2 లేదా 3 మార్కులు తెచ్చిపెట్టేటటువంటి యూనిట్ ఇది. 2 లేదా 3 మార్కులు తెచ్చిపెట్టేటువంటి యూనిట్ అయితే ఈజీగా మార్కులు తెచ్చుకోవచ్చు కదా. అదే రకంగా మనకు బోధనా లక్ష్యాల్లో కన్ఫ్యూజ్ అవుతారు, దీంట్లో ఈజీగా మార్కులు తెచ్చుకోవచ్చు. కాబట్టి ఇటువంటి దాన్ని ఫోకస్ చేయండి. సాధారణంగా మనం అనుకుంటాం దీంట్లో ఎక్కువ మార్కులు ఉంది కదా, తక్కువ సిలబస్ కదా, నెగ్లెక్ట్ చేస్తుంటాం. ఇప్పుడుండే టైంలో రోజు ప్రతి సబ్జెక్టు చదవాలి. మనం రివిజన్ టెస్టులు పెడుతున్నాం కదా, ఈ రివిజన్ టెస్ట్లలో కూడా మీరు కానీ గమనిస్తే ఎక్కడ కూడా మనం డ్రాబ్యాక్ ఇలా, ఎక్కడ కూడా వదల్లా, ఒక ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారం మనం దాన్ని చెప్పుకోబోతున్నాం. కాబట్టి మీ రివిజన్ టెస్టులు కూడా చాలా కీలకంగా మీరు చదవాల్సిందే, రివిజన్ టెస్టులు కూడా రాయాల్సిందే. ఇప్పుడు రాయకపోతే మరి ఎప్పుడు రాయలేరు. అన్ని కవర్ చేసుకోవడానికి అదొక మార్గం, బాగా గమనించండి. అదే రకంగా విద్యా ప్రణాళిక, ఇది ఒక బిట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. ఇందులో కూడా మనకు టోటల్గా 2 నుంచి 3 బిట్లు వస్తాయి. అదే రకంగా మూల్యాంకనం, ఎవాల్యుయేషన్, బిట్టు లేకుండా పేపరే ఉండదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే విద్యార్థి ఏం తెలుసుకున్నాడు అని తెలుసుకోవడానికి, మనం తెలుసుకోవడానికి చాలా కీలకం. 4-5 బిట్లు వస్తుంది ఈ మూడిట్లో కలిపి, మ్యాథ్స్, సైన్స్, సోషల్లో కలిపి. ఇందులో మనకు 1 లేదా 2 బిట్లు ఒక మెథడాలజీలో రావడానికి అవకాశం ఉంటుంది. ఇది రిలేటెడ్గా మనం చదువుకుంటాం కాబట్టి. అదే రకంగా విద్యా ప్రణాళిక, అదే రకంగా పాఠ్య పథకము, ఇందులో నుంచి మనకు రావాల్సినటువంటి అంశాల సంఖ్య 1 లేదా 2 బిట్లు వస్తున్నాయి. బోధనా ప్రణాళిక కూడా ఇందులో భాగంగానే మనం కలిపి మనం చదువుకుంటే మనకు ఈజీగా మనం మార్కులు పొందడానికి అవకాశం ఉంది. ఓవరాల్గా మనం కానీ చూసినట్లయితే 24 మార్కుల్ని ఇది ఖచ్చితమా అంటే ఇది ఒక అవగాహన అంతే. మీకు ఖచ్చితంగా సార్ దీంట్లో ఈ బిట్లే వస్తాయా, దీంట్లో ఈ బిట్లే వస్తాయా అంటే మనం అది ఎగ్జామినర్ ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది. మనం ఏం చేసాం, ప్రీవియస్ పేపర్లన్నీ తీసుకున్నాం, ప్రీవియస్ పేపర్లో ఉన్నదాన్ని మనం బేరేజ్ వేసుకుంటున్నాం. గమనించండి, ఇవన్నీ కూడా మీ అవగాహన కోసమే చేస్తున్నాం. ఇప్పుడు పరిస్థితులు కూడా బాగాలేవు, ఎప్పుడు ఎగ్జామ్ పెడతాడు, ఎప్పుడు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందో అందరిలో గందరగోళం ఉంది. కానీ మన బాధ్యత ఏంది, మనం చదవాల్సిందే. మనం చదవకుండా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి చూసుకుందాం. ఎందుకంటే మనం ముందే మీకు చెప్పాను 24 మార్కులు కదా, దానిపైన ఫోకస్ చేయండి. దీన్ని ఎక్కువగా మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రివిజన్ టెస్టులు మీరు రాయాల్సిందే. దీనిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తే ఎక్కువ పార్ట్ ఎందుకు మనం రాయలేమనేటువంటి విషయాన్ని గమనిస్తూ దీన్ని ఫాలో అవుతారని తెలియజేస్తున్నా. Thank you.